అందరికీ ముందుగా vinayakachavithi శుభాకాంక్షలు. Vijayawada నగరం అంటేనే ఒక ఎంటర్ప్రినర్ సిటీ, ఒక విజయ విజయాల సిటీ, అవేర్నెస్ సిటీ. ఇటువంటి నగరంలో గత సంవత్సర కాలం నుంచి ఎన్నో వరల్డ్ రికార్డులు వస్తున్నాయి. మనం చూస్తే యోగాలో కాడి నుంచి ఇటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఇవాళ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో ఎకో ఫ్రెండ్లీ గణేష కార్యక్రమం చక్కగా కళాశాల పాఠశాల విద్యార్థులతో వరల్డ్ రికార్డు రావడం ఇవాళ Vijayawada నగర పా ప్రజలందరి తరఫున జిల్లా అడ్మినిస్ట్రేషన్కి, ఇన్ఛార్జి మంత్రి గారికి, వెర్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తప్పకుండా అందరం కూడా ఎకో ఫ్రెండ్లీ వాతావరణంలో చక్కటి vinayakachavithi కార్యక్రమాలు జరుపుకుందాం. త్వరలో మరొకసారి దసరా కార్యక్రమాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు Vijayawadaలో జరుపుకుని Vijayawada వైబ్రేషన్ మరొక్కసారి ప్రజలందరి ముందు ఉంచుదామని తెలియజేసుకుంటాం. ఇవాళ రాష్ట్రం అంతా గణేష్ మండపాల సందర్భంగా మా యువ నాయకుడు గౌరవ లోకేష్ గారి ఆధ్వర్యంలో, మంత్రి రాగా లోకేష్ గారి ఆధ్వర్యంలో అన్ని గణేష్ మండపాలకి కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, అంతేకాకుండా అక్కడ భక్తులందరికీ సౌకర్యం కలిగే విధంగా చేసిన అధికారులందరికీ కూడా ధన్యవాదాలు.